వివరాలు చూసినట్లయితే మెదక్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లో ఉద్రిక్తత తలెత్తింది. పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీ ముందు స్థానికులు ఆందోళనకు దిగారు. తమ భూమిని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కబ్జా చేసిందని వారు ఆరోపించారు. పల్లాకు చెందిన నీలిమ మెడికల్ కాలేజీ ముందు బాధితులు ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఎకరాల ఇరవై గుంటలకు గాను నాలుగు ఎకరాల నర భూమి నేను కొనుక్కు నేను మా బామ్మర్ది కలిసి అప్పుడు కోర్టుల కేసు ఉండే. కోర్టుల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డ్ సరి చేసుకొని అన్ని చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కుండూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే రెండు ఎకరాలు కోర్టుల క్లియర్ అయినాక అమ్మిన, ఇంకా రెండున్నర ఎకరాలు ఉండే.
సోమేష్
మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే, ఆ ప్లాట్ల వాళ్ళని అందరిని తీసుకొచ్చి వాళ్ళు కోర్టులో వేస్తే మేము కూడా వాళ్ళు ఎమ్మడి కొట్లాడితే నాలుగేళ్ల తర్వాత అది టెనెంట్కే భూమి వస్తుందని చెప్పి మన డిస్టిక్ కోర్టులు ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది. దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం. సరి చేసినాక ఈయన రెండు మూడు ఎకరాలు ఆస్తి ఈయన అద్దుది, ఇంకొకటి కొన్నాడు, నాది ఒక రెండు ఎకరాలు కొనుక్కుండు.
పైకి లేపు ఏబిఎన్.
కొనుక్కొని ప్లాట్లకి ఏం చెప్తాడు, లంబడోళ్ళకి చెందిన భూమి పట్టదారులకు చెందిన భూమి ఈ ప్లాట్లు చెల్లవు అని చెప్పి రెండు వేలకు మూడు వేలకు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు. కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పుదో పట్టి మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు, భూమి తక్కువ ఉంది, భూమి వైభవ కాలనీలో పోయింది, మీది ఎక్కడుండో చూసుకోపో, మా సారు పెద్దోడు, ఆయన ఏం చేసినా నీకేం కాదు అని అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినా. ఆయనకి ఉన్నది ఏడు ఎకరాలు అయితే పదకొండు ఎకరాలు ఇరవై గుంటల చుట్టూ గోడ పెట్టుకొచ్చి వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినా, రెండు మూడు సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా, సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా అన్నాడు. లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ జాగ ఎక్కడుందో చూసుకోపో అంటుండు. మరి ఏమనాలి, ఇతని ఇతన్ని తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది, భూమి కొంటొస్తుంది, అయ్యా గుర్తొస్తుంది. కానీ ఈ మూడో రకం భూములు ఏ రకంగా నువ్వు చేసుకుందాం అనుకుంటుండో మరి ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాలే.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీ ముందు స్థానికులు ఆందోళనకు దిగారు. తమ భూమిని గాయత్రి ఎడ్యుకేషన్ ట్రస్ట్ కబ్జా చేసిందని వారు ఆరోపిస్తున్నారు. పల్లాకు చెందిన నీలిమ మెడికల్ కాలేజీ ముందు బాధితులు ధర్నాకు దిగారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, తాజా పరిస్థితి ఏంటి?
Thank you Murthy. Medchal జిల్లా ఘట్కేసర్ మండలంలోని వెంకటాపూర్ లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి అయితే చోటు చేసుకుంది. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలోని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ముఖ్యంగా ఆ తమ భూమిని కబ్జా చేశారని, అలాగే తమకు న్యాయం చేయాలంటూ పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కాలేజ్ వద్ద కొందరు బాధితులైతే ఆందోళనకు అయితే దిగారు. వెంకటాపూర్ గ్రామంలోని రెవెన్యూ అధికారులకు సంబంధించి సర్వే నంబర్ ఏడు వందల తొంభై ఆరులోని పదకొండు ఎకరాల ఇరవై గుంటలు అయితే ఉంటుంది. ఇందులోని ఏడు ఎకరాల ఇరవై గుంటలు మాత్రం గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు అయితే రిజిస్టర్ అయితే అయి ఉంది. అలాగే మిగతా నాలుగు ఎకరాలు తమ భూమిలోని రాజేశ్వర్ రెడ్డి తన అనుచరులతో కలిసి ఆక్రమించారంటూ కూడా బాధితులు ఏదైతే కుంట్లూరు మాజీ సర్పంచ్ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి తదితరులు అయితే అక్కడైతే ఆరోపించడం జరిగింది. ఈ సందర్భంగా చూసినట్టయితే ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకరిపై ఒకరు తోపులాటలకు అయితే పాల్పడ్డారు. ముఖ్యంగా పోచారం IT corridor పోలీసులు కూడా సంఘటనా స్థలంకు చేరుకుని కూడా పరిస్థితులు అయితే చక్కదిద్దినట్లే చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన ఏదైతే నీలిమా కాలేజ్, అలాగే మరొక పక్క గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కు సంబంధించి ఇప్పుడు ఈ వివాదం అయితే చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికీ అక్కడ నాదన్ చెరువు అని కూడా సుమారు ఎనిమిది సర్వే నెంబర్ ఎనిమిది వందల పదమూడులో నాదన్ చెరువు అనేది కూడా ఒకటి ఉంటుంది. అందులో కూడా ఒక ఎకరం కబ్జా చేసి ముఖ్యంగా ఈ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన అరు అనురాగ్ యూనివర్సిటీ కావచ్చు, నీలిమా కాలేజ్ కావచ్చు, అలాగే గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఐటీఎల్ బఫర్ జోన్ లో కూడా నిర్మించబడి ఉన్నాయి. అలాగే మరొక పక్క ఏదైతే వెంకటాపూర్ గ్రామంలోని రెవెన్యూ సర్వే నెంబర్ వచ్చేసి ఏడు వందల తొంభై ఆరులో కూడా పదకొండు ఎకరాల ఇరవై గుంటలకు సంబంధించి కూడా ఇందులో ఏడు ఎకరాల ఇరవై గుంటలు కూడా గాయత్రి ఎడ్యుకేషన్ సొసైటీ పేరు మీద అయితే రిజిస్టర్ అయితే ఉంది. మిగతా నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో ఇది మాత్రం వాళ్ళ వేరే ఒక వ్యక్తులు వీళ్ళందరూ కూడా కబ్జా చేసి అక్కడైతే ఈ బిల్డింగ్లు అయితే కట్టినట్లయితే అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. అలాగే మరొక పక్క ఆ భూమికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా అక్కడ ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి ఇటీవలే ఇదే ఈ పోలీస్ స్టేషన్ అంటే Pocharam I T corridor police station లో కూడా గత రెండు రోజుల క్రితం కూడా ఒక కేసు కూడా నమోదైంది. ముఖ్యంగా ఈ భూమిని కబ్జా చేశారంటూ కూడా కొంతమంది ఫిర్యాదు అయితే చేశారు. ఈ ఫిర్యాదు పోలీస్ స్టేషన్ లోనే కాకుండా హైడ్రా అంటే ప్రస్తుతం ఆ హైదరాబాద్ లోని హైడ్రా అనేది ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. ఈ దీంట్లో కూడా ప్రస్తుతం ఆ కొంతమంది బాధితులు కూడా కంప్లైంట్ అయితే చేశారు. ముఖ్యంగా హైడ్రాకి నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి కూడా పల్లా రాజేశ్వర రెడ్డి అనే కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ నాదన్ చెరువుకు సంబంధించి సుమారు ఒక ఎకరం కబ్జా చేసి అక్కడ అనురాగ్ యూనివర్సిటీస్, అలాగే ఏదైతే నీలిమా మెడికల్, అలాగే గాయత్రి ట్రస్ట్ సంబంధించి కొన్ని భూ కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే ఆ నాదన్ చెరువు మీద కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఏదైతే అక్కడ అధికారులు కూడా అది కూల్చివేసేందుకు కూడా పక్క ప్రణాళిక ప్రణాళికతో అయితే ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఏదైతే ఈ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి ఈ భూములు కొంతమంది అంటే నాలుగు ఎకరాలకు సంబంధించి కూడా పల్లా రాజేశ్వర రెడ్డి అతని అనుచరులు అక్కడ ఏదైతే కబ్జా చేశారంటూ కూడా ఆ భూమికి సంబంధించిన కొంతమంది ఆందోళన దిగడంతో వాళ్ళకి అంటే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన అనుచరులకి అలాగే ఆ భూమికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా అక్కడ తీవ్ర వాగ్వాదం అయితే చోటు చేసుకుంటే పోచారం I T corridor పోలీసులు కూడా అక్కడికైతే చేరుకొని ప్రస్తుతం పరిస్థితిని కూడా కొద్దిగా చక్కదిద్దారు. కానీ ముఖ్యంగా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి ఇప్పటికే కబ్జా ఆరోపణలు అయితే చాలా ఉన్న నేపథ్యంలోనే హైడ్రా కూడా నెక్స్ట్ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన కొన్ని అక్రమ కట్టడాలను కూడా నేలకూర్చడం కూడా పూర్తిగా రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ముందస్తుగానే పల్లా రాజశేఖర రెడ్డి కూడా హైకోర్టును కూడా ఆశ్రయించారు. కానీ హైకోర్టు మాత్రం చట్టబద్ధంగా ఆ ఉన్నట్టుగా ఏదుంటే అది హైడ్రా ముందుకెళ్ళొచ్చు అంటూ కూడా హైకోర్టు కూడా ప్రస్తుతం అయితే చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఘటకేసర్ మండలంలోని ఏదైతే వెంకటాపూర్ గ్రామం సంబంధించి కూడా ఒక్కొక్క ఇష్యూ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి ఒకటొకటి కూడా బయటకు వస్తున్న నేపథ్యంలోనే అధికారులు కూడా కొద్దిగా సీరియస్ గానే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఒక పక్క హైడ్రా కావచ్చు, ఒక పక్క ఏదైతే తమ భూమిని ఆక్రమించారంటూ కూడా కొంతమంది వ్యక్తులు రావడం, ఇప్పుడు మొత్తాన్ని చూసుకున్నట్టయితే పల్లా రాజేశ్వర రెడ్డి కూడా ప్రస్తుతం ఒక ఇరకాటంలో పడిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా సుమారు అంటే ఏ పదకొండు ఎకరాల ఇరవై గుంటలకు సంబంధించిన ఇందులో నాలుగు ఎకరాలు మాత్రం కబ్జాకు గురైందంటూ కూడా వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళకి న్యాయం చేయాలంటూ కూడా అక్కడ బాధితులు అయితే ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. Murthy.
Thank you Kumar, thanks for update.